తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా మీర్ పేటలో దారుణ హత్య కేసులో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. నిందితుడు గురుమూర్తిని ఇంటికి తీసుకెళ్లి మరోసారి తనిఖీ చేసిన పోలీసులు ఇంట్లో రక్తపు ఆనవాళ్లు, వెంట్రుకలు స్వాధీనం చేసుకున్నారు. వాటిని ఫోరెన్సిక్ పరీక్షలకు పంపారు. తెలంగాణ రాష్ట్రంలో కలకలం సృష్టించిన రంగారెడ్డి జిల్లా మీర్పేట జిల్లెలగూడ హత్య ఘటనపై పోలీసులు ముమ్మరంగా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. నిందితుడు గురుమూర్తికి సమీప బంధువైన ఓ మహిళతో వివాహేతర సంబంధమే ఈ హత్యకు కారణంగా వివరాలు రాబట్టారు. పథకం ప్రకారం భార్యను హత్య చేసిన గురుమూర్తి ఓ వెబ్ సిరీస్ ప్రేరణగా తీసుకుని మృతదేహాన్ని మాయం చేసి తప్పించుకోవాలనుకున్నట్లు సమాచారం. మరోవైపు నిందితుడు హత్య చేసినట్లు చెప్పినా దానికి సంబంధించి ఆధారాలు లభించలేదు. అతడు చెప్పిన విషయాలపై ఆధారపడకుండా వేర్వేరు కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. హత్య విషయం వెలుగు చూసిన తర్వాత గురుమూర్తిని అదుపులోకి తీసుకున్న పోలీసులు ఇంటికి తీసుకెళ్లి మరోసారి తనిఖీ చేశారు. ఇంట్లో రక్తపు ఆనవాళ్లు, వెంట్రుకలు స్వాధీనం చేసుకున్నారు. నీళ్ల బకెట్, వాటర్ హీటర్తో పాటు ఇంట్లో కొన్ని కీలక ఆనవాళ్లు సేకరించారు. వాటిని పరీక్షల కోసం ఫోరెన్సిక్ విభాగానికి పంపించారు. బకెట్లో వేసిన శరీరం ముక్కలు ఉడికించినట్లు కొన్ని ఆధారాలు లభ్యమయ్యాయి. నిందితుడు మృతదేహాన్ని చెరువులో విసిరేసినట్లు చెబుతున్నా అక్కడ ఇంకా ఆధారాలు లభించలేదు. భార్యను కిరాతకంగా హత్య చేసిన ఈ కేసులో సంచలన విషయాలు వెలుగుచూశాయి. నిందితుడు ఓ మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకోవటం, ఆమెతో కలిసుండేందుకే పథకం ప్రకారం భార్యను అంతమొందించినట్లు తెలుస్తోంది. మరోవైపు నిందితుడు హత్య చేసినట్లు చెప్పినా దానికి సంబంధించి ఆధారాలు లభించలేదు. అతడు చెప్పిన విషయాలపై ఆధారపడకుండా వేర్వేరు కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఏపీలోని ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జేపీ చెరువుకు చెందిన గురుమూర్తికి అదే గ్రామానికి చెందిన మాధవితో 13 ఏళ్ల క్రితం వివాహమైంది. వీరికి ఇద్దరు పిల్లలున్నారు. గురుమూర్తి సైన్యంలో చేరి నాయక్ సుబేదార్గా పదవీ విరమణ పొందాడు. ప్రస్తుతం కంచన్బాగ్ డిఆర్డీఏలో కాంట్రాక్టు భద్రతా సిబ్బందిగా పనిచేస్తున్నాడు. గురుమూర్తి కొన్నాళ్లుగా ఓ మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. భార్యకు విషయం తెలిసి ఇద్దరి మధ్య పలుమార్లు గొడవలు జరిగాయి. ఈ క్రమంలోనే భార్య అడ్డు తొలగించుకునేందుకు పథకం పన్నాడు. సంక్రాంతి సందర్భంగా ఇద్దరు పిల్లల్ని హైదరాబాద్లోని తన సోదరి ఇంటికి పంపించాడు. 13, 14 తేదీల్లో భార్యతో కలిసి పిల్లల్ని చూసేందుకు వెళ్లాడు. 15వ తేదీన ఉదయం గురుమూర్తికి అతని భార్యకు మళ్లీ గొడవ మొదలైంది. ఈ క్రమంలోనే భార్య తల మీద కొట్టడంతో ఆమె అక్కడికక్కడే మరణించింది. మృతదేహాన్ని మాయం చేయాలనే ఉద్దేశంతో శరీరాన్ని కత్తితో ముక్కలుగా నరికి ఆ తర్వాత బకెట్ నీళ్లలో హీటర్తో వేడి చేసి మాంసపు ముద్దలుగా చేశాడు. వాటిని సంచుల్లో నింపి సమీపంలోని చెరువులో పడేశాడు. మృతదేహాన్ని మాయం చేసిన తర్వాత గదిని నీళ్లతో శుభ్రం చేశాడు. 17వ తేదీ సాయంత్రం భార్య కనిపించడం లేదని భార్య తల్లిదండ్రులకు ఫోన్లో చెప్పాడు. చిన్న గొడవతో ఇంటి నుంచి వెళ్లిపోయినట్లు పోలీసులకు ఫిర్యాదు చేయించాడు. ఈ కేసు దర్యాప్తులో భాగంగా ఇంటి వద్ద సీసీ కెమెరాల్ని పరిశీలించిన పోలీసులు మాధవి ఇంటి లోపలికి వెళ్లడం తప్ప బయటకు వచ్చిన దృశ్యాలు ఫుటేజీలో రికార్డు కాకపోవడంతో గురుమూర్తిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా అసలు విషయం బయటపడింది.